నా స్టైల్లో బిర్యానీ ఎలా చేయాలో చూద్దామా? ముందుగా గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. బిర్యానీ మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో చిల్లీ వేసుకోవాలి. ఒక 5-6 వేసుకోండి, 5-4 వేసుకోండి చాలు. అది బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై అవనివ్వాలి. మంచిగా వేగిపోయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నేను ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నాను, అదే టేస్టీగా ఉంటుంది. అయిపోయిన తర్వాత దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత కసూరి మేతి వేసుకోవాలి. నెక్స్ట్ మన షాప్లో అడిగితే ఇస్తారు కసూరి మేతి. ఇది వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ ఒక టమాటా యాడ్ చేసుకున్నాను నేను, పీసెస్గా కట్ చేసుకొని. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వాటర్ 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాస్ ఆఫ్ రైస్ వేసుకున్నాను కాబట్టి 4 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటర్లో రైస్ వేసేయాలి. బాగా కలిదిప్పుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. మధ్యలో కలిదిప్పుకుంటూ ఉండాలి, చూస్తూ ఉంటే బాగుంటుంది. అయిపోయిన తర్వాత చూడండి బిర్యానీ రెడీ అయిపోయింది. సైడ్ నుంచి తీసుకుంటే రైస్ విడిపోకుండా ఉంటుంది. బిర్యానీ రైస్తో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను నార్మల్ రైస్తో చేశాను. Ready. Thank you so much.